నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రామలక్ష్మి. Welcome to Ramalakshmi vantillu. ఈరోజు రెసిపీ వంకాయ రోటి పచ్చడి అండి. చాలా స్పైసీగా చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. దానికోసం వంకాయలు తీసుకుని నేను చూపించిన విధంగా స్టవ్ పైన లో ఫ్లేమ్లో బాగా కాల్చి పైపీలంతా ఓపెన్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని పచ్చిమిర్చిని వేపుకుని తర్వాత టొమాటో ముక్కల్ని కొత్తిమీరని కూడా వేపుకుని బాగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు రోలు తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత పచ్చిమిర్చిని వేసి బాగా దంచుకుని మెత్తగా నలిగేంత వరకు దంచి కొంచెంగా సాల్ట్ కూడా వేసుకుని బాగా దంచుకుని ఉడకపెట్టి బాగా కాల్చుకుని పైపీలు ఓపెన్ చేసిన వంకాయ ముక్కల్ని వేసుకుని టొమాటో ముక్కలు, కొత్తిమీర, టేస్ట్కి సరిపడా సాల్ట్, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని బాగా దంచిన తర్వాత నలిగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని కచ్చపచ్చగా దంచుకుని చట్నీ అంతా గిన్నెలోకి వేసుకుని పోపు వేసుకుని సర్వ్ చేసుకోండి. రైస్, రోటీ, చపాతీకి, ఇడ్లీ, దోశలకి బాగుంటుంది. పూర్తి వీడియో ఛానల్కి వెళ్ళి చూడండి. Thanks for watching.